హాయ్ అండి, ఇప్పుడు మనము VRHWORLD అనే కంపెనీ యొక్క బిజినెస్ ప్లాన్ ఇప్పుడు మనము ఈ చార్ట్ రూపంలో ఒకసారి చాలా షార్ట్ కట్ రూపంలో తెలుసుకుందామండి. ఇప్పుడు సో ఇక్కడ మనము ఒక వెయ్యి రూపాయల ప్యాకేజ్ తీసుకుంటే మనకు ఈ అమౌంట్ని కంపెనీ ఎలా డిస్ట్రిబ్యూషన్ చేస్తుందో ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో డెబ్బై పర్సెంటేజ్ టూ లెగ్ ప్లాన్ కోసం, అలాగే కంపెనీ సిక్స్ పర్సెంటేజ్ లెవెల్ ఇన్కమ్కి, స్పాన్సర్ బూస్టింగ్కి సిక్స్ పర్సెంటేజ్, టర్నోవర్ ఇన్కమ్కి సిక్స్ పర్సెంటేజ్, అవార్డ్స్ రివార్డ్స్కి సిక్స్ పర్సెంటేజ్, అడ్మిన్ రూపంలో సిక్స్ పర్సెంటేజ్. మనం ఏదైతే అమౌంట్ పే చేస్తున్నామో ఆ అమౌంట్ని company ninety four percentage company మన కమ్యూనిటీకే సేవ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ కంపెనీ మెయింటెనెన్స్ కింద కంపెనీ ఓన్లీ సిక్స్ పర్సెంట్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనకి కంపెనీ అనేది లాంగ్ స్టాండర్డ్ తోటి ఉండడానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఉండడం జరుగుతుంది. సో ఎప్పుడైతే కంపెనీకి నష్టం లేకుండా నడుస్తూ ఉంటుందో ఆటోమేటిక్గా లాంగ్ జర్నీ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మన బిజినెస్ ప్లాన్ ఒకసారి చూసుకున్నట్లయితే, సో బిజినెస్ ప్లాన్ ఏంటంటే ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా ఒక ఏ అనే వ్యక్తిని మనం రెఫర్ చేసాము. ఈ వ్యక్తి ఏదైతే వెయ్యి రూపాయలు అమౌంట్ పే చేశాడో ఆ పే పే చేసిన అమౌంట్ నుంచి ఇన్స్టెంట్గా ఫిఫ్టీ పర్సెంట్ స్పాట్లోనే మనకి ఐదు వందల రూపాయలు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అలాగే మనకే కాకుండా మనకంటే పది నిమిషాల ముందు కానీ లేదా ఇరవై నిమిషాల ముందు కానీ మనకంటే ముందు జాయిన్ అయినటువంటి వ్యక్తి ఎవరో తెలియదు. అతను మన పైన ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు, అతని పైన ఉన్నటువంటి వ్యక్తికి యాభై రూపాయలు, అతనిపై వ్యక్తికి ఇరవై రూపాయలు, అతనిపై వ్యక్తి పన్నెండు, ఇలా టోటల్గా కంపెనీ ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు మందికి ఇన్కమ్ అనేది సేవ్ చేయడం జరుగుతుంది. సో వీరందరూ మన కంటే ముందు కంపెనీలో ఓన్లీ ముందు ఉండడం వల్లనే మనకు కంపెనీ వీరందరికీ ఇన్కమ్ అనేది సేవ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఇక్కడ ఎవరైతే కంపెనీలో ముందు జాయిన్ అవుతారో ఆటోమేటిక్గా టాప్ లీడర్స్ నుంచి మనకి ఆటోమేటిక్గా స్పిల్ ఓవర్ అనేది మనకి రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇలా ఒకసారి టీం సెట్ అయిపోతే మనకి టోటల్గా రెండు నాలుగు ఇలా టీం అనేది మనకి ఆటోమేటిక్గా మన డౌన్లైన్లోనే ఆటోమేటిక్గా టీంలో ఒకసారి టీం సెట్ అయిపోతే మనకి టోటల్గా ఎనిమిది వేల నూట తొంభై మంది టీం వరకు రావడం జరుగుతుంది. ఈ ఎనిమిది వేల నూట తొంభై మంది వర్క్ చేస్తే వారు వారి వద్ద నుండి మళ్ళీ మనకి రీఇన్వెస్ట్మెంట్, అలాగే వారు మళ్ళీ మళ్ళీ ప్యాకేజ్ రీఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ప్యాకేజ్ పెద్ద పెద్ద ప్యాకేజ్ తీసుకున్నా కానీ మనకి ప్రాఫిట్ రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇన్కమ్ ఏంటంటే మనం ఏదైతే ప్యాకేజ్ తీసుకుని ఉన్నామో ఆ ప్యాకేజ్కి మూడు రెట్ల ప్రాఫిట్ వస్తే కంపెనీ మళ్ళీ మనకి రీఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశాన్ని మనకి కల్పించడం జరిగింది. నెక్స్ట్ మన డౌన్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మళ్ళీ వెయ్యి రూపాయలతో రీఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇతని అప్లై ఎవరైతే ఉన్నారో అతనికి టెన్ పర్సెంట్ అంటే వంద రూపాయలు. ఈ రీఇన్వెస్ట్మెంట్ చేసిన ఐడి పైన మొట్టమొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మూడు వందలు, అతనిపై వ్యక్తికి నూట యాభై, అతనిపై వ్యక్తికి డెబ్బై ఐదు, అతనిపై వ్యక్తికి అతనిపై వ్యక్తికి ఇలా కంపెనీ టోటల్గా ఇతని కంటే పైన ఉన్నటువంటి పన్నెండు మందికి అనేది ఇన్కమ్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరైతే ముందు ఉంటారో వారికి ఆటోమేటిక్గా పైన ఉన్నటువంటి టాప్ లీడర్స్ వర్క్ చేసిన ఆ టీం ద్వారా మనకి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనం ముందుంటే మన డౌన్లో వచ్చినటువంటి స్పిల్ టీం ఎప్పుడైతే పనిచేస్తారో పనిచేసిన ప్రతిసారి మనకి మళ్ళీ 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 వీరి వద్ద నుండి ప్రాఫిట్ అనేది చాలా స్పీడ్గా మనకి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ అలాగే మనం ఏదైతే ప్యాకేజ్ తీసుకుంటున్నామో ఆ ప్యాకేజ్ని మనము సేమ్ ప్యాకేజ్ని వెయ్యి రూపాయల ప్యాకేజ్ని ఆరు సార్లు వరకు తీసుకునే అవకాశం ఇచ్చింది. నెక్స్ట్ ఏడోసారి సేమ్ ప్యాకేజీ తీసుకోవడానికి మనకు అవకాశం అనేది మనకి లేదు. నెక్స్ట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్యాకేజ్ కంటే ఏడోసారి దాని పై ప్యాకేజీ వెయ్యి రూపాయల ప్యాకేజ్ అయిపోయాక మూడు వేల రూపాయల ప్యాకేజీ, ఐదు వేల రూపాయల ప్యాకేజీ, పదివేలు, ముప్పై వేలు ఇలా మన ప్యాకేజ్ని అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒకసారి టీం సెట్ అయిపోతే మన డౌన్ ఉన్నటువంటి వ్యక్తి పది డాలర్లతో మనకు జాయిన్ అయినప్పుడు అతని వద్ద నుండి మనకి ఫైవ్ డాలర్స్ రావడం జరుగుతుంది. అదే వ్యక్తి ముప్పై డాలర్ ప్యాకేజ్ తీసుకుంటే, అదే వ్యక్తి ముప్పై డాలర్ ప్యాకేజ్ తీసుకుంటే మనకి పదిహేను డాలర్స్ రావడం జరుగుతుంది. అదే వ్యక్తి మళ్ళీ యాభై డాలర్ ప్యాకేజ్ తీసుకుంటే, ఈ వ్యక్తి యాభై డాలర్ ప్యాకేజ్ తీసుకుంటే మన ఇన్కమ్ ఇరవై ఐదు డాలర్లు వస్తుంది. సో ఇలా ఒక వ్యక్తి ఒకేసారి కాకుండా మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ వచ్చిన ఈ వ్యక్తి దగ్గర మళ్ళీ మళ్ళీ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఫస్ట్గా ముందు ఉంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి మంచి ఆదాయము, ఆదాయంతో పాటు ఒక మంచి టీం అనేది కూడా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్స్ కానీ ఏదైనా ఉంటే మీ అప్లై ద్వారా తెలుసుకొని ఒక మంచి ఇన్కమ్ తీసుకోవాలనుకుంటున్నాను. So friends, thank you thank you thank.